తెలంగాణ ఆడబిడ్డలను కించపరుస్తూ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ ఆందోళనకు దిగింది. మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో హుజూరాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు వేముల పుష్పలత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇస్తున్న గౌరవాన్ని చూసి ఓర్వలేని కేటీఆర్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు మహిళలకు సరైన గుర్తింపు ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యతనిచ్చి ముందుకు నడిపించేలా కార్యక్రమాలు చేపడితే చూసి భరించలేకపోతున్నారని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం కేటీఆర్ కి ఇష్టం లేదని, అందుకే బస్సులలో తిరుగుతూ అల్లికలు చేస్తూ డ్యాన్సులు చేయండి అంటూ వ్యంగ్యంగా మాట్లాడడం సరైంది కాదని అన్నారు. వెంటనే కేటీఆర్ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. మరోసారి మహిళలను అగౌరవపరిచేలా మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచి పనులను ఓర్వలేక వాళ్ళు చూసి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం అనేది ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. ఆడవారు కొంతమంది ఎంతో పనులకు వెళ్లే వాళ్ళు కూడా వాళ్ళకు కూలి పైసలు లేని పరిస్థితిలో కూడా వాళ్ళు పొద్దున గానీ సాయంత్రం గానీ వాళ్ళకి ఎన్నో విధాలుగా డబ్బులు సేఫ్ అవుతున్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టినటువంటి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ప్రయాణం అనేది ఎంతో మంది ఆడవారికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఈ యొక్క బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్లో భాగంగా నిన్నటి దినమున సీతక్క గారు మాట్లాడేటువంటి మాటల్లో వాళ్ళు ఉన్నటువంటి మాటలను వాళ్ళు వ్యక్తీకరించి వాళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క మాటలను కేటీఆర్ గారు ఉన్న అన్నటువంటి మాటలను వాళ్ళు ఏమన్నారు, ఆర్టీసీ బస్సుల్లో ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారు, కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు ఏంటి, ఆర్టీసీ బస్సులలో డ్యాన్సులు చేసుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారు అన్నటువంటి అలాంటి మాటలు అది మీ ప్రభుత్వానికి మీ ఫ్యామిలీకి కావచ్చు. ఆర్టీసీ బస్సులలో ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు చేసుకోవడానికి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం మొదలుపెట్టింది.